Telugu Desam party Kadapa parliament అధికార ప్రతినిధి అయినటువంటి ఆవుల దస్తగిరయ్య నా పేరు. ప్రొద్దుటూరు ప్రజలకు విన్నవించుకోవడం ఏమిటంటే, నిన్నటి దినం కామిశెట్టి బాబు ఒక ప్రకటన చేసినాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్, ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రవీణ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి పార్టీకి చేయమని చెప్పినాడని. మరి వైఎస్ఆర్సీపీకి చేయమంటే మరి మేమందరము ఇంతవరకు కూడా తెలుగుదేశంలోనే కొనసాగుతున్నాం. ఆయనకు ఒకటి చెప్పినాడు, తెలుగుదేశంలో చేరేతలికి ప్రవీణ్ కుమార్ రెడ్డికి సభ్యత్వం లేదు అని. ఆయన 19లోనే సభ్యత్వం ఉన్నింది. తెలుగుదేశంలో ఆయన చేరిన తర్వాతనే ఆయనకి ఇన్ఛార్జి ఇవ్వడం, 2020లో ఇన్ఛార్జి ఇవ్వడం జరిగింది. 20లో ఇన్ఛార్జి, సారీ, 20లో ఇన్ఛార్జి ఇచ్చినారు. ఆయన తెలుసుకోకుండా తెలుగుదేశంలో ఉండబడిన కట్టుబాట్లే తెలియవు ఆయనకు. ఎందుకు తెలియవంటే, లింగారెడ్డి దగ్గర 14లో టికెట్ ఇవ్వలేదు, లింగారెడ్డికి ఇవ్వలేదని అక్కడ జెండాలు కాల్చినాడు. వరదరాజురెడ్డి పక్క వచ్చి జెండాలు కాల్చినాడు. ఆయన అధికారం వైసీపీకి వస్తే మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ అప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరి పట్టణ అధ్యక్షునిగా కొనసాగినాడు. ఇటువంటి వానికి ఏం తెలుస్తుంది ప్రొద్దుటూరు తెలుగుదేశం యొక్క పార్టీ సిద్ధాంతాలు? తెలుగుదేశం ఈరోజు ప్రొద్దుటూరులో బతికి ఉందంటే ఒక ప్రవీణ్ పుణ్యాన్నే. 2019లో లింగారెడ్డి ఓడిపోతానే ప్రతి ఒక్కరూ ఆ పార్టీని వాడుకొని అనుభవించిన వాళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోతే, చిన్న పిల్లవాడిని అటువంటి పార్టీని తీసుకొని ఎంతోమంది భయభ్రాంతులై పార్టీని వదిలిపెట్టిపోయినా కూడా చిన్న వయసులోనే ఆయన ఆ పార్టీకి ప్రాణం పోసి ప్రొద్దుటూరులో బతికించినారు. అది ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు బాబు, నీలాంటి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఒక పార్టీ నుండి ఒక పార్టీకి పోయేవాడిని కాబట్టి నీకు అర్థం కావు. ఎందుకంటే ప్రవీణ్ కుమార్ రెడ్డి నిత్యం తెలుగుదేశం పార్టీకి ప్రాణం జీవం పోసినాడు ప్రొద్దుటూరులో. ప్రతి ఒక్క ప్రజలను అడుగు చెప్తారు. ఆయన వైసీపీకి చేయమని నువ్వు ఒక్కనివి చెప్తే ప్రజలు నమ్మరు. ఎందుకంటే ప్రజానికానికి తెలుసు ఆయన ఎంత కష్టపడింది. వాళ్ళ భార్య పిల్లలు ఈయన జైల్లో ఉంటే నెల రోజులు వాళ్ళ భార్య పిల్లలు తిరగడం అయితే గిన ఈనాడు ప్రజలందరూ కూడా ఎంతో బాధపడుతున్నారు ఆయన టికెట్ రాలేదని. ఇది వాస్తవమో కాదో తెలుసుకొని మాట్లాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డి నిజాయితీగా తెలుగుదేశం పార్టీకి చేసినాడనేది ప్రజలకు తెలుసు, పార్టీకి అధిష్టానానికి తెలుసు. అధిష్టానం ఆయన ఏ విధంగా గౌరవించాలో 2024 ఎలక్షన్ అయిపోయిన 14 తర్వాత ఆయన గౌరవం ఆయనకు ఉంటుంది పార్టీలో. మీరు చెప్పినంత మాత్రాన ఎవరు నమ్మరు, ప్రజలు నమ్మరు, అధిష్టానం నమ్మదు. నీవు ఈసారిగిన ఆయన మీద నీ ఆరోపణ ఏదైనా చేయదలుచుకుంటే గిన నీ దగ్గర ఏదైనా రుజువు ఉంటే చేయి.